హాయ్ హలో అండి. ఒక త్రీ డేస్ నుంచి అయితే ఫుల్గా వర్షం అయితే పడుతుందండి మాకు. ఈరోజు కూడా వర్షం అయితే మాకైతే గట్టి కొడుతుంది. ఇప్పుడు చూడండి టైం అయితే కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ సెవెన్ అయింది. ఒకసారి చూపించమ్మా. ఈ టైంలో అయితే అందరికి కూడా bhajji అయితే తినాలని ఉంది. ఇమీడియట్గా bhajji వెళ్ళి bhajji తేవాలంటే బోల్ రేట్ అవుతుందని చెప్పేసి మార్కెట్లోకి వెళ్ళి ఒక యాభై రూపాయలు పెడితే ఈ bhajji మిరపకాయ అలాగే బంగాళదుంప కూడా తెచ్చానండి. వీలైతే bhajji వేద్దాం, మిర్చి మిర్చి bhajji వేద్దాము. ఇంకా పిండి మిగిలితే మనం బంగాళదుంప bhajji కూడా ట్రై చేద్దామండి. పిల్లల కోరిక మేరకు ఈరోజు అయితే తయారు చేద్దాం. శనగపిండి ఈ కప్పుతోటి రెండు కప్పులు శనగపిండి వేస్తాను నేను. ఇది ఆల్రెడీ జల్లించి పెట్టిన శనగపిండి అన్నమాట. ఇది రెండు కప్పులు అయితే శనగపిండి వేసాను. అలాగే తగినంత సాల్టు, పసుపు, కారం, అర స్పూను వంట సోడా, ఒక స్పూన్ వరకు వాము తీసుకున్నానండి. ఈ వాము కొద్దిగా నలుపుకొని వేసుకుందాం. ఇవన్నీ మిక్స్ చేసేద్దాం. పిండిని ఏంటంటే ఉండలు లేకుండా ముందు వాటర్ వేయకముందు ఉండలు లేకుండా పిండి అనేది కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా వాటర్ చాలదు, కొద్దిగా వేసుకుందాం వాటర్.
కొంచెం వదిలింది క్రిస్పీగా వస్తాయి.
ఇదిగోండి పిండి. తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే చూసుకోవాలి.
ఉప్పు అయితే పడుతుంది. ఓకే, పక్కన వేసుకుంది అది. చాలు. మిరపకాయలు కొద్దిగా పెద్దగా ఉన్నాయి కదా, ఇప్పుడు ఇందులోకి వాము కూడా పెట్టుకుందాం. ఒక స్పూన్ వరకు వాము తీసుకున్నాను. సాల్ట్ కలిపేద్దాం మొత్తం. ఈ మిర్చి బజ్జీని ఇలాగ మధ్యలో కట్ చేసుకొని ఇదిగోండి, ఇలా కోసుకున్న తర్వాత గింజలు ఉన్న ఉన్నాయి కొద్దిగా తీసేసి పెట్టుకున్నా పర్లేదు, ఉంచి పెట్టుకున్నా పర్లేదు. నేనైతే మేము ఎప్పుడు బజ్జీలు కొనుక్కున్నప్పుడు వాటితో వేసేస్తాడు ఆయన, అలాగే కొనేసుకుంటాం. నేను కూడా అలాగే వేస్తున్నాను. ఇదిగోండి, ఇలా మిర్చి వాము బజ్జీ అన్నమాట. మిర్చిలకి వాము అది పెట్టేసామండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ అయితే మరుగుతుంది, బాగా మరుగుతుంది. ఇప్పుడు ఈ బజ్జీ తీసుకెళ్ళి మనం అక్కడ వేసుకుందాం. రెడీ. మనం వాము పెట్టుకున్న బజ్జీల్ని ఒక్కొక్కటికి వేసుకుందాం. ఫస్ట్ ఇలా ఇలా పెట్టించి వేసిన రెండు నిమిషాల తర్వాత అటు ఇటు కలుపుకున్న తర్వాత ఇప్పుడు కలర్ వచ్చింది కదండి. కలర్ వచ్చినప్పుడు మనం తీసి పక్కన వేసుకోవాలి. అలా నాకు ఇంకొక వాయు అవుతుంది, ఈ వాయు కూడా వేసుకుందాం. ఒక పక్క వేగిన తర్వాత రెండో పక్క తిరిగేసుకోవాలి. చూసారా, మంచి కలర్ రావాలి. నాలుగు పక్కల మంచి కలర్ వచ్చిన తర్వాత అప్పుడు మంట మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇదండి, ఈ కలర్ రావాలి. బజ్జీ అయితే మంచిగా ఎగిపోయింది. ఇప్పుడు తీసుకుంది ఇది కూడా. చాలు. బంగాళదుంప తీసుకున్నాను, ఇక చెక్కుంటున్నమాట. చూసారు కదా, ఇది ఈ సైజులో కట్ చేసుకున్నాను. ఇవి కూడా బంగాళదుంప బజ్జీలు వేసుకుందాం. ఇప్పుడు కట్ చేసుకున్నాం కదండి, పలుచగా వచ్చాయి, చాలా పలుచగా వచ్చాయి. ఇందులో వేసుకుంటాను పిండిలో.
లేదా కారేటప్పుడే.
సో ఇది ఫ్రెండ్స్ చూసారా, తీసుకుందాం. వేడి వేడి మిర్చి బజ్జీ అలాగే బంగాళదుంప బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పటికి ఇందులోని ఉప్పు కారం ఇంకా పెడుతూ ఉంటుందండి. ఉల్లిపాయను నిమ్మకాయ వేసి కాస్త నిమ్ సిమ్మి కొద్దిగా ఇదిగోండి ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుని సన్నంగా కట్ చేసుకుని ఇందులో కొద్ది నిమ్మకాయ పిండుకొని కొద్దిగా కారం, ఆహాహా చూస్తుంటే నోరు ఊరిపోతుంది, కలుపుతుంది నోరు ఊరిపోతుంది. ఇంకా ఓకే అండి, ఇప్పుడు బజ్జీకి మిరపకాయ బజ్జీ తీసుకొని జస్ట్ ఇలా చిన్నగా కట్ చేసుకొని ఇందులో ఉల్లిపాయ పెట్టుకుంటే ఆహాహాహాహా. ఫైనల్గా వర్షాకాలంలో మిర్చి బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఉల్లిపాయ పెట్టుకున్నాం కదా, అబ్బా ఎంత నైస్ ఉన్నాయంటే సూపర్ సూపర్.